కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు గాదంశెట్టి రవికుమార్, ముప్పైవ ward Janasena incharge, Janasena town vice president, Kavali.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యాకృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండ.
కావలి నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ హజరత్, పట్టణ ముస్లిం మైనారిటీ నాయకులు, కావలి.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్యాకృష్ణన్నే జనం గుండె నిండా.
ఎస్కే ఇబ్రహీం, ఇరవై నాలుగవ వార్డు ఇన్ఛార్జ్, మాజీ కౌన్సిలర్, కావలి, నెల్లూరు జిల్లా.
ఎత్తిండురా ఎదల టీడీపీ జెండా, పల్లెల పేదల.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. కావలిపట్టణం బలియాన్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులుగా మొగలపల్లి రాజా, కుదవ వ్యాపార సంఘం అధ్యక్షులుగా కోట రమేష్ ని ఆయా సంఘాల సభ్యులు ఇటీవల ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన వారు ఆదివారం కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డిని కలిశారు. నూతనంగా ఎన్నికైన వారిని ఎమ్మెల్యే శాలువాలతో సత్కరించారు. వ్యాపారస్తులకు అన్ని విధాలుగా అండగా ఉంటానని తెలిపారు.
మీ మాటలు కూడా అంత ప్రియంగా ఉన్నాయి, తక్కువ మాట్లాడారు. అధ్యక్షులు సందర్భంగా ఈ ఫంక్షన్కి అధ్యక్షత వహించిన సోదరి అలేఖ్యమ్మ గారు, మిత్రులు శ్రీకాంత్ గారు, తిరుపతి ప్రసాద్ గారు, నూతనంగా ఎన్నికైన పాన్ బ్రోకర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ రమేష్ గారు, అదేవిధంగా బులియన్ మర్చెంట్స్ అసోసియేషన్ రాజా గారికి ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, మొట్టమొదట మీ అందరినీ కూడా నేను కోరుకునేది, పదవులు అలంకారం కాకూడదు, పదవులు బాధ్యతగా భావించాలి. పదవిని మనం చెప్పుకునేటప్పుడు ఆ పదవికి మనం వన్నె తెస్తామా లేదనేది ఆలోచనతో అందరూ కూడా పనిచేయాలని సందర్భంగా కొత్తగా ఎన్నికైన ఇద్దరు కూడా తెలియజేస్తున్నా. అపారమైన బాధ్యతతో సమాజంలో అందరూ మెచ్చే వస్తువు బంగారం అయితే, ఆ బంగారం వ్యాపారస్తులందరూ కలిసి మిమ్మల్ని చిన్న వయసులో మిమ్మల్ని ఇద్దరిని ఎన్నుకున్నారు అంటే మీ మీద వాళ్ళు ఒక బాధ్యత పెట్టినట్టు, ఆ బాధ్యతని తూచా తప్పకుండా మీ మీద పెట్టిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నిరంతరం వాళ్ళ సమస్యల ఎడల, వాళ్ళు చెప్పిన విధానాల ఎడల మీరు నడవాలని మిమ్మల్ని అందరినీ కూడా తెలియజేస్తున్నా. మొట్టమొదట పదవిని అలంకరించినప్పుడు కూర్చోండి. పదవిని అలంకరించినప్పుడు చెప్పేది వినటం నేర్చుకోవటం మొదటి కర్తవ్యం. ముందు కొత్తగా మీరు బాధ్యతలు తీసుకున్నప్పుడు అందరూ చెప్పేది ముందు వినండి. విన్నదాన్ని వెంటనే డెసిషన్ తీసుకోకుండా దాన్ని ఆకలింపు చేసుకోండి, లేదంటే ఇంకొక సలహా తీసుకోండి. తీసుకున్న తర్వాతనే నీ పెదాల నుంచి హామీ రావాలి తప్ప అప్పటి వరకు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయాలి. కారణం మీకున్న సమస్యలు అటువంటి. హామీలు ఇస్తే ఎంత కష్టమైనా దాని హామీని నెరవేర్చాలి, అప్పుడే మన క్రెడిబిలిటీ పెరగద్ది. అంతటి బాధ్యతను మీరు తీసుకున్నారు. తప్పకుండా మీ ఇద్దరిని అనుకోకుండా మీకు bullion merchant and pawn brokers ప్రెసిడెంట్గా ఇచ్చారు మీకు. అంటే దీని వెనక తెలుగుదేశం ఈ రాష్ట్రంలో ఉంది, ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ఉన్నారు, కావలిలో ఎమ్మెల్యేగా కావ్య కృష్ణారెడ్డి గారు ఉన్నారు. కాబట్టి కావ్య కృష్ణారెడ్డి అండదండలు ఆశీస్సులు వీళ్ళకు ఉన్నాయి అని ఇచ్చారే తప్ప మీ మీద ప్రేమతో కాదని మీరిద్దరు కూడా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ టైంకి మీ కష్టఫలంగా మిమ్మల్ని ఉండమని వాళ్ళందరూ అడగాలి. ఈరోజు ఎన్నో అపోహల మధ్య నేను మీ అందరూ కూడా తెలియజేస్తున్నా, మీరందరూ కూడా రకరకాలుగా రకరకాల వ్యక్తుల మధ్య రకరకాల వ్యక్తులతో ఉన్నప్పటికీ నా మనుషులని వీళ్ళకి పదవులు ఇచ్చినా ఇవ్వకపోయినా నేనంటూ కావలికి సేవ చేయటానికి వచ్చానే తప్ప ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టడానికి రాలేదనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తాను. ఇబ్బంది పెట్టాలి అంటే ప్రజా జీవితంలో ఎమ్మెల్యే కావాల్సిన అవసరం లేదు. ఇంతటి బరువు బాధ్యతను నెత్తిన పెట్టుకున్న తర్వాత, ఇంతటి బాధ్యతాయుతమైనటువంటి బాధ్యత సీట్లో కూర్చున్న తర్వాత ఇబ్బందినే పరమావధిగా భావిస్తే రకరకాల మార్గాలు ఉన్నాయి. నాకు కావలిలో మిత్రులే తప్ప శత్రువులు లేరని దయించి బంగారు అంగడికి సంబంధించినటువంటి పాన్ బ్రోకర్ అండ్ నాకు కించిత్ బాధ ఉంది. నేను కూడా కావల్లో మీ అందరి మధ్య పుట్టి పెరిగా. ఈ ముప్పై నలభై సంవత్సరాల నుంచి మీ అందరి దగ్గర ఉన్నా, మీ అందరిలో ఏ ఒక్క రోజు అప్పు కూడా మీ దగ్గర తీసుకోవాలా, లేదా ఒక చందాకి ఏ రోజు నేను ఫోన్ చేసి చెప్పాలా, లేదంటే ఇంకొక రకంగా ఏ రోజు నేను ఎవరిని చేయలే. ప్రజా జీవితంలో నేను కూడా సేవ చేయాలి, ఎంతోమంది సేవ చేశారు ఈ కావలికి, నేను కూడా సేవ చేయాలి, ఈ కావలిలో ఒక కీర్తిని సంపాదించుకోవాలి, ఈ కావలి ప్రజలతో మమేకం కావాలి. గత నలభై సంవత్సరాలుగా కావలిలోనే ఉంటూ మీ అందరి మధ్య తలలో నాలుకలో ఉంటూ మీ ముందే ఎదుగుతూ మీ అందరే అంచెలంచెలా ఎదుగుతూ నూటికి తొంభై తొమ్మిది మంది ప్రజాప్రతినిధులందరూ కూడా ఎవరో ఎలా చేశారో ఊరికి తెలియకుండా సంపాదించుకొని ఏదో ఒక ఫైల్ మానికి పెద్ద మనుషుల్లాగా వచ్చేసి పదవులు తెచ్చుకొని ప్రజా జీవితంలో మేము పెద్ద మనుషులు అనిపించుకుంటూ ప్రజల దగ్గర ఓట్లు పొందిన నాయకులు ఇప్పటి వరకు కావల్లో ఒక్క కావ్య కృష్ణారెడ్డి మాత్రమే పుట్టిన దగ్గర నుంచి, చదువుకున్న దగ్గర నుంచి, చిరు వ్యాపారం బిగిన్ చేసిన దగ్గర నుంచి, colour lab R K colour lab పెట్టుకున్న దగ్గర నుంచి, అన్ని బాధలు పడిన దగ్గర నుంచి, ట్యూషన్ చెప్పిన దగ్గర నుంచి, రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు కావల్లోనే ఉన్నాడు తప్ప ఏ రోజు ఇంకో దగ్గరకు పోయిన వ్యక్తి కాదు. నాది తెలిసిన పుస్తకం, నాది తెలిసిన పుస్తకం కోతవేటు దూరంలో తొందరగా మండల రాజకీయాలు చేసినా ధనవంతుల అహంకారికి బలయ్యానే తప్ప ఏ రోజు పవర్ వస్తే ఈ పవర్ని ప్రసాదంగా భావించి పేదలకి మనుషులకి సేవ చేశానే తప్ప పదవిని ఎంజాయ్ చేయలే. ఈరోజు గర్వమైనటువంటి విషయం, ముప్పై ఒక్క వేల మెజార్టీ ఇచ్చినా ఇంకొక నాయకుడు దండలు దర్పణ్యాలు చూపిస్తున్నా నేను నిరాడంబర జీవిని అని చెప్పేదానికి నామినేషన్తో స్టార్ట్ చేసి గెలిచిన తర్వాత దండలు బొకేలు ఏమి తేవద్దు, కుటుంబ సభ్యుడిగా ప్రేమించండి, ఆప్యాయంగా ప్రేమించండి అని చెబుతూ నేను నడుస్తున్నా. కొత్తగా ఎమ్మెల్యే అయిన వ్యక్తి హంగులు ఆర్భాటాలు చూపిస్తాడు. ఏదో నాలుగైదు సార్లు ఎమ్మెల్యే నాడు ఓపిక తగ్గిన రోజు సింపుల్ సిటీకి అలవాటు పడ్డాడేమో, కానీ మొదటి రోజు నుంచే నేను సింపుల్ సిటీకి అలవాటు పడ్డా. అటువంటి వ్యక్తిగా కావలిలో అందరినీ కలవలేక ఓట్లు అడుక్కోవడానికి రకరకాల ప్లాట్ఫామ్ల మీద కావలిలో నా మన నా మరియు మన సోదరులందరూ మా ముస్లిం మా వైశ్య సోదరులందరినీ పిలుస్తాం, మీ సందేశం ఇవ్వండి. వేసినోళ్ళు వేస్తారు, వేయనోళ్ళు వేయరు. నాతో తిరిగిన వాళ్ళందరూ ఓట్లేసినట్టు కాదు, నాతో తిరగని వాళ్ళందరూ ఓట్లేసిన వాళ్ళు కాదు. ఒక ప్రజాక్షేత్రంలో ఒక నాయకుడు ఓటు అడిగే హక్కు ఉంది. ఆ ఓటు అడిగే హక్కులో రకరకాల ప్లాట్ఫామ్ల మనుషులు ఎన్నుకుంటారు. కొంతమంది కుల మీటింగ్లు పెడతారు, కొంతమంది మత మీటింగ్లు పెడతారు. వీటికి గెస్ట్గా పిలిచి నువ్వు గెలిస్తే ఏం చేయదలుచుకున్నావు మా కులానికి, నువ్వు గెలిస్తే ఈ కావలికి ఏం చేయదలుచుకున్నావు, ఈ కావలికి నువ్వు గెలిస్తే ఈ వ్యాపారస్తులకి ఏం చేయగలుగుతున్నావు చెప్పమని అడిగినప్పుడు అటువంటి సంఘటన జరిగితే కావలి బంగారు రంగంలో నన్ను నిషేధి నిషేధించినందుకు ఒక కించిత్తు బాధ కలిగింది. అది మనసులో ఈరోజు మీ ముందు తుడుచుకోవడానికే మీ ముందు ప్రవేశపెట్టానని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. ఓటు తన ఇష్టానుసారం ఎవరికైనా ఓటేసుకునే హక్కు ఉంది. ఓటేసి వేయలేదని బెదిరించే మనస్తత్వం నాది కాదు. ఒక్కసారి గత ఐదు సంవత్సరాలు ఇప్పుడు జరగబోయే చూడండి, కంపారిజన్ చేయండి. ఓటు వేయకపోతే మేము ఎందుకు చూస్తామన్నారు వాళ్ళు. ఓటేమని మేము ప్రాధేయపడ్డాం ఒకటికి నాలుగు సార్లు. నా మనుషులు ఇంటింటికి తిరిగి ఇన్విటేషన్లు ఇచ్చారు, గౌరవంగా సాదరంగా ఆహ్వానించారు. కానీ నేను ఎంత నిషేధించబడ్డానని నాకు అనిపించింది. ఇది ఎంతవరకు సమంజసం ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచించమని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. మీరందరూ వయసు కులంలో ఉన్నారు. కావలిలో కావలిలో పొట్టి శ్రీరాముల తర్వాత ఈ కావలి నియోజకవర్గంలో గ్రంథి యానా శెట్టి అనేటువంటి ఒక వ్యక్తి ఒక మహోన్నతమైన వ్యక్తిత్వం పెంచుకొని తన ఆస్తులు కర్పూరంలా కరిగిపోతున్న తన బిడ్డలకి కావలిలోనే ఓట్ బ్యాంక్గా ఉంచుకోవాలని తన బిడ్డలు ముగ్గురిని కావలిలో నలుగురు కుటుంబాలకు ఇచ్చి ఓటు బ్యాంకుగా మలుచుకుని నిరంతరం కావలికి సేవ చేయాలని ఆస్తులు పోగొట్టుకున్న ఒక మహోన్నతమైనటువంటి వ్యక్తి చనిపోతే ఆ వ్యక్తి యొక్క కాంస్య విగ్రహాన్ని కావలి నడిబొడ్డున పెట్టాలంటే ఈరోజు మీకు తెలియని హైబ్రిడ్ విగ్రహం ఉంది, మీకు తెలియని చాలా మంది విగ్రహాలు కావలిలో వెలిశాయి. కానీ గ్రంథి యానాది శెట్టి గుండెల మీద చెయ్యేసుకుని ఆలోచించండి సోదరులారా. ఏ ఇంటికి తలుపు తట్టినా గ్రంథి యానా శెట్టి చేసిన సేవ ఒకటో రెండో ఉంటుంది. నేను చెప్పే కాంస్య విగ్రహం పెడదామంటే ఈరోజు మనోళ్ళే దాన్ని తొంగలో తొక్కడం ఎంతవరకు సమంజసమో దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా. వ్యాపారంలో పోతా ఏం ఎత్తుకోపోం, మీరు తిన్నా నేను తిన్నా ప్రతాప్ రెడ్డి తిన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిన్నా శరీరం నోటిలోకి పోయేది ఇరవై వేల రూపాయల ఫుడ్డే. మీరు బంగారం అంగడి కాబట్టి బంగారం వేసుకోరు నోట్లో. మేము మీరు అందరం కొనేది కూరలు అన్నమే. మిగతా అంతా కీర్తి కోసం మన సంపాదన. దేనికి ఈ కీర్తి? మన కులంలో పుట్టిన ఒక ఆనిముత్యాన్ని గుర్తింపు లేని అవసరం మన జీవితాలకైనా ఒక్కసారి ఆలోచించమంటున్నా. నేను నిజంగా బాధతో చెబుతున్నా ఈరోజు మీకు. గ్రంథి యానా శెట్టి బంగారు రంగాల సెంటర్లో ఆయన నిరంతరం వెంకటేశ్వరరావు మీదుగా ఇంటికి పోయే సెంటర్లో ఇక్కడ గ్రంథి యాన కలికి యానాది రెడ్డి గారి బొమ్మ ఉంది, అక్కడ యానా శెట్టి గారి విగ్రహం పెడదామంటే ఈ రోజు మీ బులియన్ మర్చెంట్ కి సంబంధించినటువంటి వాడు ఈ రోజు మీకు అందరికీ మార్గదర్శకుడైన కనబోర్లో పోటీ నారాయణ ప్రతాప్ కుమార్ రెడ్డి అనే ఒక వ్యక్తికి అమ్ముడు పోయి యానా శెట్టి విగ్రహాన్ని పెట్టడానికి కూడా చేసితే ఎంతవరకు సమంజసం మీరు ఆలోచించమంటున్నారు. ఇది కరెక్టేనా న్యాయమని ఆలోచించమంటున్నారు.
ఇది ఎంతవరకు కరెక్ట్? ఓట్లు ఎవరిని అడిగారు? ఎవరు ఎవరు ఇష్టం వచ్చినట్టు ఓట్లు వేసుకోవచ్చు. ఓటు కాదు, ఓటు కాదు కావాల్సింది. ఏమో నా భార్య నాకు ఓటు వేసాను నమ్ముతారా మీరు? ఏం రెడ్డి కాబట్టి జగన్ మీద ప్రేమ ఓట్లు అడగల. కానీ సమస్య వచ్చిన రోజున మేధావుల మౌనం ఈ కావలికి శాపంగా మారుతుంది. మీ కులంలో పుట్టిన వ్యక్తి యొక్క గౌరవాన్ని పెంచుకోవడానికి మీరు ముందుకు రానప్పుడు పక్కోళ్ళు ఎవరు వస్తారో దయించి ఆలోచించండి. ఇది ఎంతవరకు సమంజసం ఆలోచించండి. ఏం మీ బంగారంలో దొంగ బంగారం కొన్న రోజున, పోలీసులు వచ్చిన రోజున యానాది శెట్టి ముప్పై సంవత్సరాలు మిమ్మల్ని ఉడి గుంటె మీద పోలీసులు మాట పడకుండా చేసిన వ్యక్తి కోసం మీరు ఇచ్చే త్యాగం ఇదా నన్ను మిమ్మల్ని పాన్ బ్రోకర్ ఆ అసోసియేషన్ అడుగుతున్నా ఈ రోజు ఈ సందర్భంగా. నాకేం అడగడానికి నాకేం భయం లేదు. ఎంతవరకు సమంజసం ఇది? ఎంతవరకు సమంజసం ఇది? ఈ రోజున యానాది శెట్టి ఒక్క విగ్రహం ఆగిపోయింది. అయితే అదృష్టం యానాది శెట్టి ఎక్కడ ఎక్కడున్నా ఆయన ఆత్మశాంతి చేకూరడం నన్ను ఎమ్మెల్యే చేశాడు యానాది శెట్టి గారు. తప్పకుండా కాంస్య విగ్రహాన్ని పెడతాను, తప్పకుండా చెప్తాను. మీ అందరూ ఆశీస్సులు ఉన్నా లేకపోయినా మనం చనిపోయిన తర్వాత మన గురించి పది మంది చెప్పుకోవాలి. కీర్తి శేషులు యానాది రెడ్డి చనిపోయి ఎన్ని సంవత్సరాలైనా చెప్పుకుంటున్నాం. స్కూటర్ మీద అంగు ఆర్భాటాలు లేకుండా సేవ చేసిన వ్యక్తి యానాది శెట్టి గారు. కానీ మీ కనపూర్లో పడి నారాయణ మీ కులానికి ద్రోహం చేశాడు కాబట్టి అందరి గురించి నీతులు మాట్లాడే నారాయణ, నువ్వు నీతి తప్పావు నారాయణ చెప్పడానికే నిన్నటి రోజున ఆ రోడ్డు పక్కన ఇరవై తొమ్మిది అడుగుల మున్సిపాలిటీ రోడ్డును ఆక్రమించి ఆయన గురి కింద కింద నలుపు తెలియనట్టు నీతులు చెప్పాడు నిన్నటి రోజున. ఇరవై ఎనిమిది అడుగులు మాస్టర్ ప్లాన్ రోడ్డును ఆక్రమించి ఎనిమిది అడుగుల షాపింగ్ కాంప్లెక్స్ కట్టి ఈ రోజు నేను పునీతునని చెప్పుకుంటున్నాడు. ఎంతవరకు సమంజసం? ఒక యానాశెట్టి విగ్రహానికి నూట ఐదు మంది అటెండ్ అయితే ఒక్క కనుమూరులో పడి నారాయణ దాన్ని వ్యతిరేకించడం జరిగింది కాదా చెప్పండి? ఎంతవరకు కరెక్ట్? ఎవరి కోసం బతుకుతున్నారు మీరు? మన ఇంట్లో మనం తింటున్నాం, మనం కష్టపడుతున్నాం. కృష్ణారెడ్డి కింద ప్రతాప్ రెడ్డి కింద మనం బతకడా? ఎవరండి పోతారు? మీరు శాశ్వతం, పదవులు శాశ్వతం కాదు. మీ వ్యక్తిత్వం శాశ్వతం, మీ కులం శాశ్వతం, మీ మనస్తత్వాలు శాశ్వతం. ఈ శాసించే రాజకీయాన్ని మనం అందరం స్వచ్ఛ చెప్పాలి. నేను మీ అందరూ స్వేచ్ఛగా వ్యాపారం చేసుకోండి. ఏ ఒక్క రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నంత కాలం ఏ ఒక్క వ్యక్తిని చందాల రూపంలో ఫోన్లు చేసి అడిగేది ఉండదు. మీకంటూ వైశ్య కులానికి ఇబ్బంది వస్తే కావ్య కృష్ణారెడ్డి అన్న ఉంటాడు. ఏ ఇబ్బంది వచ్చినా మీరు మన కావలి వాళ్ళు, అధికారులు మన కావలి కాదు. ఉద్యోగ ధర్మం కోసం రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు వచ్చి కావలిలో ఉద్యోగాలు చేసి లోకల్ గా మిమ్మల్ని ఇబ్బంది పెడితే కావ్య కృష్ణారెడ్డి తప్పకుండా రక్షిస్తాడనే విషయం మీకు అందరికి కూడా తెలియజేస్తుంది. కానీ ప్రతి మనిషి జీవితంలో డబ్బు సంపాదించాలి, ఫ్యామిలీని ప్రేమించాలి, సమాజాన్ని ప్రేమించాలి, మన కోసం పాటుపడ్డ వ్యక్తిని కూడా ప్రేమించాలి. వాడే దేవుడు సమానం. అటువంటి వ్యక్తి చనిపోతే నేను నాకేమి అనచెట్టు చుట్టం కాదు, ఒక మిత్రుడు, కావలికి ఎనలేని సేవ చేసిన వ్యక్తి. రేపు నా జీవితం కూడా ప్రజాక్షేత్రంలో అలాగే ఉండాలి. అందుకోసం ఎనిమిది ఎనిమిది కిలోమీటర్ల యానాశెట్టి అంతిమయాత్రను దగ్గర నుండి సాగనంపు. ఈరోజు ఆయన ఆశీస్సులతో వయసులందరూ నాకు ఓటేశారు. నిజంగా ఎక్కడుండో ఆ వయసుల చేత మనసు కరిగించి కావలి చరిత్రలో అత్యధికమైనటువంటి ఓట్లేసి వయసులు నన్ను గెలిపించారు. అది కీర్తిశేషులు యానాశెట్టి గారి కృషి. ఆయన కాలంలో కొంతైనా నేను విద్య నేర్చుకున్నా. సేవ చేసే భాగ్యం ఉంటే సేవ చేసే నాడు ప్రజలు ఎలా ఆనందిస్తారో నేర్చుకున్నా. పేదవాడు హక్కును చేర్చుకున్న రోజు పేదవాడు ఎలా ఆనందిస్తాడో నేను చూసి నేర్చుకున్నా. అందుకే మీ అందరిని కూడా చెప్తున్నా, నేను ఉన్నంతకాలం మీ అందరి మీద ఈగ వాలకుండా చూసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మరొక్కసారి తెలియజేస్తూ, ఇంకొకసారి ప్రతాపుడితో కూర్చొని ముందు తగిన బతులు అడిగే టైప్ కాదని కూడా మళ్ళీ మీకు వస్తున్నాను. ఎక్కడ ఉన్నా ఆఖరిలో బంతిలో నా మనిషి వాడు నా మనిషి అనుకుంటారే తప్ప అనుమానించే క్యారెక్టర్ నాయి కాదని స్వేచ్ఛగా జీవించండి, స్వేచ్ఛగా వ్యాపారం చేయండి. కావలిలో పట్టణ ప్రజలకి మెరుగైన బంగారం నమ్మండి. రాగి కలిపి ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అని చెప్పి పద్దెనిమిది క్యారెట్లు అమ్మకుండా కావలి ప్రజలకు మంచి సేవ చేయండి అని చెప్పి ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా అగ్ర అలక్యమ్మకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మా నన్ను నమ్ము, నేను నా నీడ ఉందని నమ్ము. ఈ రోజున మా ఇద్దరు మిత్రులకి, నా పిల్లలిద్దరికి మీరు ఆశీర్వదించి గెలిపించినట్టుకు వాళ్ళని హీరోలు చేస్తా, ఎల్లవేళ మీకు అండగా ఉంటారని కూడా వాళ్ళ తరపున కూడా మీకు హామీ ఇస్తూ నన్ను అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, దయించి నేను నిషేధించింది బొకేలు, దండలు, మాలలు అన్ని కూడా నిషేధించాను కాబట్టి మీరందరూ ఆప్యాయంగా నన్ను చూడటానికి వచ్చినందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Thank you.
Kavali నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేస్తున్న మా ప్రియతమ నాయకులు శ్రీ దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. ఇట్లు షేక్ అబ్దుల్ ఆన్సర్, ఉత్తరంపేట జెండా చెట్టు సెంటర్ మసీదు ప్రెసిడెంట్, కావలి మరియు టీడీపీ నాయకులు.
ఏ పసుపు పచ్చ జెండా పట్టి కదిలే కావ్య కృష్ణారెడ్డి, మన కావలికే కాపలగా ఉంటాడు మన కృష్ణారెడ్డి.